పాక్ డ్రగ్స్ కు చెక్ పెట్టే ఆ మాస్టర్ స్ట్రాటజీ ఏంటి? ఉగ్రవాదం, ఫేక్ కరెన్సీ, డ్రగ్స్. బలమైన దేశాన్ని బలహీనపరచడానికి ఈ మూడు అంశాలు చాలు. ఉగ్రవాదంతో భయాందోళనలు సృష్టించడం, ఫేక్ కరెన్సీతో ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేయడం, యువతను డ్రగ్స్ కు బానిసల్ని చేసి దేశానికే భవిష్యత్తు లేకుండా చేయాలనేది పాకిస్తాన్ ప్లాన్. నోట్ల రద్దు ద్వారా పాక్ ఫేక్ కరెన్సీ కుట్రలకు భారత్ ఎప్పుడో చెక్ పెట్టేసింది. నోట్ల రద్దుతో కశ్మీర్లో ఉగ్రముఠాలకు నిధులు అందకుండా చేసి విజయం సాధించింది. అయితే ఇటీవల మళ్లీ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు పెరిగాయి. అందుకు పాకిస్తాన్ ఆర్థిక సాయం అందిస్తోందన్నది బహిరంగ రహస్యమే. ఉగ్రవాదులకు ఆర్థికంగా అండగా నిలవడానికి ఐఎస్ఐ ఎంచుకున్న మార్గం మాదక ద్రవ్యాలు. చాలా కాలంగా పాకిస్తాన్ నుంచి మన దేశంలోకి డ్రగ్స్ వరదలా వచ్చి పడుతున్నాయి. సరిహద్దుల వెంబడి డ్రోన్లతోనూ సముద్ర మార్గంలోనూ మాదక ద్రవ్యాలు దేశంలోకి వస్తున్నాయి. ప్రస్తుతం భారత్ ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య ఇదే.
10 साल में 1,52,000 किलो के सामने 5,43,000 किलो ड्रग्स हमने जब्त किया है और हमने एक प्रकार से कई सारे नेटवर्क को ध्वस्त भी किया है और ये मल्टी लेयर्ड क्राइम बन गया है। इसके लिए भी हमें इसको बहुत मजबूती से और सख्ती से निपटने की जरूरत है। ग्राउंड लेवल के मोहरों को आगे रखकर क्राइम सिंडिकेट के मास्टरमाइंड तक जब तक हम नहीं पहुंचेंगे, ये नहीं होगा। मैं सभी एजेंसियों को और विशेषकर राज्य की पुलिसों को आग्रह करना चाहता हूं कि आप लक्ष्य ड्रग का उपयोग करने वालों को पकड़ने का न रखिए, ड्रग के कारोबार में जुड़े हुए लोगों को पकड़ने का और नेटवर्क ध्वस्त करने का लक्ष्य रखिए।
ఢిల్లీలో జరిగిన కేంద్ర రాష్ట్ర యాంటీ నార్కోటిక్ సంస్థల 7వ అపెక్స్ సమావేశంలో అమిత్ షా పాల్గొన్నారు. ఆ సందర్భంగా షా చేసిన ప్రకటన ఇదే. డ్రగ్స్ సరఫరా నియంత్రణ కోసం త్వరలో నూతన విధ్వంసక వ్యవస్థను తీసుకురాబోతున్నట్టు చెప్పారు. ఒక్క గ్రాము డ్రగ్ను కూడా దేశంలోకి రానివ్వమని, అలాగే మన దేశం ద్వారా ఇతర దేశాలకు సరఫరా కానివ్వమని స్పష్టం చేశారు. డ్రగ్స్ సరఫరా వ్యవస్థను ధ్వంసం చేసేందుకు చాలా కఠినంగా వ్యవహరిస్తామని ఆయన వివరించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ కు సంబంధించిన సమాచారాన్ని అందించేందుకు మానస్ పేరుతో 1933 హెల్ప్ లైన్ నంబర్తో పాటు info.ncbmanas@gov.in email ఐడిని ప్రారంభించారు. వీటితో పాటు ncbmanas.gov.in అనే వెబ్సైట్లోనూ డ్రగ్స్ కు సంబంధించిన సమాచారాన్ని మాదక ద్రవ్యాల నియంత్రణ సంస్థకి అందించవచ్చునని అమిత్ షా పేర్కొన్నారు. ఈ హెల్ప్ లైన్ల మాట ఎలా ఉన్నా డ్రగ్స్ సరఫరా నియంత్రణ కోసం తీసుకోబోతున్న ఆ విధ్వంసక వ్యవస్థ ఏంటి అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికే ఆపరేషన్ సముద్రగుప్తను సర్కార్ రంగంలోకి దించింది. అయినప్పటికీ పూర్తి స్థాయిలో డ్రగ్స్ అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడటం లేదు. అందుకు కారణం Pakistan dangerous drug don Haji Salim.
హాజీ సలీం అలియాస్ హాజీ అలీ భారత ఎన్సీబీ అధికారుల most wanted drugs king pin. ఎలా ఉంటాడో తెలీదు, ఎప్పుడు ఎక్కడుంటాడో కనిపెట్టడం కష్టం. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ అండతో అరేబియా సముద్రంలో వేల కోట్ల డ్రగ్స్ సామ్రాజ్యాన్ని నిర్వహిస్తున్నాడు. అలా వచ్చిన డబ్బుతో అదే ఐఎస్ఐతో పాటు పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలకు అండగా నిలుస్తున్నాడు. ఇతడి లక్ష్యం ఇండియాను నాశనం చేయడం ఒక్కటే. హాజీ సలీం ఎక్కడా ఓ చోట స్థిరమైన స్థావరంలో ఉండడని ఎన్సీబీ అధికారులు చెబుతున్నారు. అతడు Colombia drug lord Pablo Escobar తరహాలో స్థావరాలను మార్చేస్తాడని పేర్కొన్నారు. ఇరాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి తన వ్యాపారాన్ని నిర్వహిస్తుంటాడు. అతడికి ఐఎస్ఐ అండదండలు పుష్కలంగా లభిస్తాయి. పాకిస్తాన్లో అతడు బలోచిస్తాన్ ప్రావిన్సులో ఉంటాడు. అతడి వెంట ఎప్పుడూ AK-47లు, ఇతర అత్యాధునిక ఆయుధాలతో కూడిన బాడీగార్డుల వలయం ఉంటుంది. సలీం ఎల్లవేళలా శాటిలైట్ ఫోను వాడుతుంటాడు. మాల్దీవ్స్ నుంచి పాక్ వరకు కమ్యూనికేషన్లు నెరపుతుంటాడు. ఇప్పటికే డీజీ స్థాయి సమావేశంలో భారత్ అతడి వివరాలను పాక్, ఇరాన్, ఆఫ్ఘన్లకు అందించింది. కానీ ఆ దేశాలన్నీ ఇతడిని చూసి చూడనట్టు వదిలేసేవి కాబట్టి ఎలాంటి ఫలితం లేకపోయింది. దీంతో విచ్చలవిడిగా ఈ కేటుగాడి వికృత క్రీడ కొనసాగుతోంది. నిజానికి డ్రగ్స్ సరఫరాలో హాజీ సలీం యాక్షన్ అంతు చిక్కని రీతిలో ఉంటుంది. మాదక ద్రవ్యాలను కార్టల్స్ కు సరఫరా చేసేందుకు ముందే డబ్బు తీసుకోడు, అప్పుగా వాటిని సరఫరా చేస్తాడు. తొలుత వాటిని విక్రయించి ఆ తర్వాత వచ్చిన సొమ్మును హవాలా మార్గంలో చెల్లించమని చెబుతాడు. అలాగే సలీం నుంచి వివిధ కార్టల్స్ కు సరఫరా అయ్యే మాదక ద్రవ్యాల ప్యాకెట్లపై ప్రత్యేకమైన గుర్తులుంటాయి. ఇవి ఆ కార్టల్స్ కు మాత్రమే తెలిసేలా ఉంటాయి. వీటిలో 999, 777, రోలెక్స్ 555, తేలు, బిట్ కాయిన్, ఎగిరే గుర్రం, కింగ్ 21 లాంటి గుర్తుల్ని ఎన్సీబీ, డిఆర్ఐ, ఎన్ఐఏ సంస్థలు గుర్తించాయి. హాజీ సలీం నుంచి సరఫరా అయ్యే డ్రగ్స్ కనీసం 7 పొరలతో బలంగా ప్యాక్ చేస్తారు. వాటిని నీటిలో పడేసినా దెబ్బతినకుండా ఇలా చేస్తుంటారు. 2022లో ఇండియాలో అతడి తరఫున పనిచేస్తున్న వారిని ముంద్రా పోర్టు కేసులో జాతీయ దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసింది. అప్పటి నుంచే ఈ డ్రగ్ కింగ్ పిన్ ఆట కట్టించాలని ఎన్సీబీ బలంగా డిసైడ్ అయింది. కానీ ఇప్పటికీ అతడి జాడ కనిపెట్టడంలో విజయం సాధించలేకపోయింది. మరో షాకింగ్ విషయం ఏంటంటే హాజీ సలీం శ్రీలంకలోని డ్రగ్ మాఫియా డాన్లు గుణశేఖరన్ అలియాస్ గుణ, పుష్పరాజ్ అలియాస్ పూకుట్టి కన్నాలతో చేతులు కలిపాడు. ప్రస్తుతం వీళ్లంతా ఎల్టీటీఈని పునరుద్ధరించే పనిలో ఉన్నారు. ఇందుకోసం అవసరమైన డబ్బును డ్రగ్స్ రూపంలోనే ఇస్తున్నట్టు అనుమానిస్తున్నారు. ఎల్టీటీఈని భారత్కు వ్యతిరేకంగా బలోపేతం చేయడమే హాజీ అసలు లక్ష్యమని అధికారులు అనుమానిస్తున్నారు. ఇదే టైంలో హాజీ సలీంకు మాఫియా డాన్ దావుద్ ఇబ్రహీంతో బలమైన సంబంధాలు ఉండేవి. డ్రగ్ డీల్స్ కోసం కరాచీలోని క్లిఫ్టన్ రోడ్డులో దావుద్ రహస్య స్థావరానికి ఇతడు వస్తుంటాడని వార్తలొచ్చాయి. ఎప్పటికైనా దావుద్ స్థానాన్ని భర్తీ చేసేది హాజీ సలీమే అనే చర్చ కూడా జరిగింది. ఇటీవలే దావుద్ ఇబ్రహీం మరణించాడు. చాలా సందర్భాల్లో పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ కూడా హాజీ సలీం సాయం తీసుకుంటోంది. ప్రత్యేకించి ఇండియాలో డ్రగ్స్ వ్యాపార విస్తరణతో పాటు భారత్ వ్యతిరేక శక్తుల్ని యాక్టివ్ చేయడమే ఈ కేటుగాడి లక్ష్యంగా కనిపిస్తోంది. ఇలాంటి కేటుగాళ్లు ఐఎస్ఐ దగ్గర చాలా మంది ఉన్నారు. భారత్లోకి డ్రగ్స్ విచ్చలవిడిగా వచ్చి పడటానికి రీజన్ కూడా అదే.
సముద్ర మార్గంలో వచ్చే మాదక ద్రవ్యాలను ఆపరేషన్ సముద్రగుప్త ద్వారా అడ్డుకుంటున్నా సరిహద్దుల్లో డ్రోన్ల ద్వారా వస్తున్న డ్రగ్స్ కు మాత్రం అడ్డుకట్ట వేయడం కష్టమైపోతోంది. ఈ విషయంలో విజయం సాధించాలంటే హాజీ సలీం లాంటి డ్రగ్ లార్డుల భరతం పట్టాల్సిందే. మరి అమిత్ షా చెప్పిన విధ్వంసక వ్యవస్థ ఆ స్థాయిలో ఉంటుందేమో చూడాలి.